చేతులకు తొడవు దానము భూతలనాథులకు దొడవు బొంకమి ధరలో నీతియే తొడవెవ్వారికి నాతికి మానంబు తొడవు నయముగ సుమతి నయముగ సుమతి. చేతులకు దానమును రాజులకు అబద్ధమాడకుండుటయును ధరణిలో ఎవ్వరికైనను న్యాయమును స్త్రీకి పాతివ్రత్యమును అలంకారము. తడవోర్వక యొడలోర్వక కడువేగం బడచిపడిన కార్యంబగునే తడవోర్చిన నొడలోర్చిన జడిపోయిన కార్యమెల్ల జేకురు సుమతి జేకురు సుమతి. ఆలస్యమును శ్రమను సహింపక వెంట వెంటనే త్వరపడినచో ఏ కార్యమును కానేరదు. ఆలస్యమును శ్రమను సహించి ఓపిక పట్టినచో చెడిపోయిన కార్యమంతయును సమకూరును. తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబౌ తన సంతోషమే స్వర్గము తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి తథ్యము సుమతి. తన యొక్క కోపము శత్రువు వలె బాధయును, నెమ్మదితనము రక్షకుని వలె రక్షణయును, కరుణ చుట్టము వలె ఆదరమును, సంతోషము స్వర్గము వలె సుఖమును, దుఃఖము నరకము వలె వేదనను కలిగించునని చెప్పుదురు. తనయూరి తపసితనమును ధనపుత్రుని విద్య పెంపు ధనసతి రూపున్ ధన పెరటి చెట్టు మందును మనసున వర్ణింపరెట్టి మనుజులు సుమతీ. తన గ్రామములో చేయు తపోనిష్టయు తన కుమారుని విద్యా వైభోగమును తన భార్య యొక్క సౌందర్యమును తన పెరటిలోని చెట్టు మందును ఎటువంటి మనుజులైనను పొగడరు. తన కలిమి ఇంద్రభోగము తనలేమియే సర్వలోక దారిద్ర్యంబున్ తన చావు జగత్ప్రళయము తనువలచిన యదియరంభ తథ్యము సుమతి తథ్యము సుమతి. తన భాగ్యము ఇంద్రవైభవము వంటిదిగను, తన పేదరికమే ప్రపంచమున గొప్ప దారిద్ర్యము వంటిదిగను, తన చావే యుగాంత ప్రళయము వంటిదిగను, తాను వలచిన స్త్రీయే చక్కదనము కలిగినటువంటిదిగను మనుజులు ఎంచుదురు.
తనవారు లేని చోటను జనవించుకలేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజునకట నిలువదగదు మహిలో సుమతి, నిలువదగదు మహిలో సుమతి. తన బంధువులు లేని తావునను, తనకు మచ్చిక లేని తావునను, తనపై అనుమానమైన తావునను మనుష్యుడు నిలువకూడదు. తమలము వేయని నోరును విమతులతో జలిమి చేసి వెతబడు తెలివిన్ గమలములు లేని కొలకును హిమధాముడు లేని రాత్రి హీనము సుమతి, హీనము సుమతి. తాంబూలము వేసుకొనని నోరును విరుద్ధమైన మతము గలవారితో స్నేహము చేసి విచారించు వివేకమును తామరలు లేని సరస్సును చంద్రుడు లేని రాత్రియును నీచమైనవి.